తాజాగా చంద్రబాబు గారు నారా లోకేష్ ఆధ్వర్యంలో ఆ సింగపూర్ అయితే ఒక టీం పర్యటన చేస్తుంది. అందులో మంత్రులతో పాటు ఆ కార్యదర్శులు, ఐఏఎస్లు కూడా ఉన్నారు. అయితే వీరందరికీ కూడా సింగపూర్లో ఒక వింత పరిస్థితి ఏర్పడింది. ఏంటి ఆ వింత పరిస్థితి అంటే, అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు వినపడటం. సాధారణంగా మీకు ఆశ్చర్యం కలగవచ్చు, సింగపూర్ ఏంటి, వీళ్ళు వెళ్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు తెలవటం ఏంటి, అసలు సింగపూర్కి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే సింగపూర్ కన్సల్టియంతో అక్కడి ప్రభుత్వంతో కొన్ని ఒప్పందాలు చేసుకుని ఇక్కడ అమరావతిలో అభివృద్ధి చేయడం కోసం ఒక నమూనాని సిద్ధం చేశారో వాళ్ళను జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తరిమేశాడు. పాపం వాళ్ళు చూసి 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 జగన్మోహన్ రెడ్డి వేధింపులు తట్టుకోలేక వెళ్ళిపోయి అక్కడే జగన్మోహన్ రెడ్డి గురించి కథలు కథలుగా కూడా మాట్లాడుకున్నారు. భారతదేశంలో పలానా రాష్ట్రంలో మేము పనిచేయడానికి వెళ్తే అక్కడ పలానా ప్రభుత్వంలో పలానా వ్యక్తి ఇలా మా రకంగా వేధించాడు, ఈ టైప్ వేధింపులు మేము ఎక్కడ చూడలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. మరి చంద్రబాబు గారు ఇప్పుడు వెళ్ళింది వాళ్ళ దగ్గరికే కదా. మొన్న ఏం చెప్పారు, సింగపూర్కి మేము అనేక సార్లు ఆ మెయిల్స్ చేసి ఆ వారి నుంచి రెస్పాన్స్ ఆశించినప్పటికీ కూడా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వచ్చి పనిచేయడానికి సిద్ధంగా లేరు, అందుకనే నేను మెరుగైన సంబంధాల కోసం సింగపూర్ పర్యటిస్తున్నాను, పెట్టుబడులతో పాటు అమరావతిలో వారి పాత్ర కూడా ఉండేటట్టు చేస్తానని చంద్రబాబు గారు చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లాస్ట్ టైం ఎవరైతే చంద్రబాబు గారిని కలిసి రప్పించారో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారు అక్కడ. ఎందుకని? వాళ్ళని తరిమేసింది జగన్మోహన్ రెడ్డి. పైగా ఇప్పుడు ట్విస్ట్ ఏంటో తెలుసా, ఇప్పుడు తాజాగా బయటపడ్డ ఒక సంచలన నిజం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఆ కన్సల్టియం, సింగపూర్ కన్సల్టియం ని వాళ్ళు పనులు చేసుకోవాలంటే అక్షరాల నూట నలభై మూడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వమన్నాడు అనేది తాజాగా వస్తున్నటువంటి వార్త. ఇది నిజమా అబద్ధమా అని ఆలోచించే వారికి ఖచ్చితంగా నిజమని ఒప్పుకోవాలి. ఎందుకంటే గత అనుభవాలు మనం గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తనకు లాభం లేనిదే చీమకు కూడా చిటికెడు పంచదారేడు. సో ఇది వాస్తవం. మీరు లిక్కర్ చూడండి, లిక్కర్లో ముడుపులు తీసుకోవడం కోసమే సొంత బ్రాండ్లు పెట్టి అమ్ముకున్నాడు. కియా ఫ్యాక్టరీని మీరు గతంలో గోరంట్ల మాధవ్ ఏ విధంగా బెదిరించాడో మనం చూసాం. సో కియా ఎక్స్టెన్షన్ ప్లాంట్ కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోబోతుంటే జాతీయ స్థాయిలో చీకొడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దాన్ని ఎలాగోలా ఆపాడు. గతంలో గోరంట్ల మాధవ్ కేవలం వాళ్ళకి కావాల్సినట్టుగా నడుచుకోలేదు, వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్ట్లు ఇవ్వలేదని చెప్పి ఏకంగా ప్రతినిధుల్ని అక్కడ బెదిరించాడు. సో అది కూడా మనం చూసాం. సో ఇసుక ఇసుకలో ఏ రకంగా స్కామ్ జరిగిందో మన అందరం చూసాం. ఇసుక ఎంత కుంభకోణం జరిగిందో మన అందరం చూసాం. సో అంటే ఆ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా తనకు ఉండాలి. మీకు గతంలో ఆ జాకీ పరిశ్రమ కానీ లేకపోతే లూలు మాల్ కానీ ఎందుకు వెళ్ళిపోయాయి? జగన్మోహన్ రెడ్డి అడిగిన లంచాలు ఇవ్వలేక వెళ్ళిపోయాయి. ఈ విషయాన్ని నాడు ఆ టీడీపీ నేతలు చెప్తే పట్టించుకోవాలా, ఏదో జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లటానికి అంటున్నారేమో అనుకున్నారు. కానీ ఈ రోజు సింగపూర్ లో అదే వింత పరిస్థితి. ఇప్పుడు రమ్మని అడిగితే వాళ్ళు అంటున్నారంట మళ్ళీ జగన్ వస్తే కరెక్టే కదా, అసలు ఆ రోజు మీరెందుకు వెళ్ళిపోయారని అడిగితే తెలిసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నూట నలభై మూడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వమని అడిగాడని.